మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? ఆచారి గోల్డ్ 9030022345.
నమస్తే, నేను ముఖేష్. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు, జ్యోతిష్య వాస్తు శిక్షణా నిపుణులు, శ్రీ లలిత అమ్మవారి ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు. నమస్కారం నానాజీ పట్నాయక్ గారు.
శ్రీమాత్రే నమః.
సార్, ఒక 3 నెలల క్రితం ఒక పార్టీలో చీలికలు జరగబోతున్నాయి, పార్టీలో చాలా అంటే చాలా చేంజెస్ జరుగుతాయని చెప్పేశారు.
అవును.
ఇప్పుడు మనం రీసెంట్గా చూస్తున్నట్టయితే కవిత గారు కొత్త పార్టీ పెడతారని ప్రచారం అయితే జరుగుతూ ఉంది. అదేవిధంగా చూసుకున్నట్టయితే కేసీఆర్ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు దయ్యాలని చెప్పేసి వక్రీకరిస్తున్నారు. కేసీఆర్ చుట్టుపక్కల ఉండేది కూడా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, ఇది అందరికీ తెలియని విషయం అయితే కాదు. సో ఏది ఏమైనప్పటికీ కూడా ఈమె జాతకరీత్యా కానివ్వండి, లేకపోతే ఇంకా పార్టీలో ఆమెకు విలువ లేదని కానివ్వండి, ఈమె కొత్త పార్టీ పెట్టే అవకాశం ఏమైనా ఉందా? దాని భవిష్యత్తు ఎలా ఉండబోతుంది? లేకపోతే వేరే పార్టీ ఏమైనా మారుతుందంటారు?
అంటే మనం ఒక 3 నెలల క్రితం ఇప్పటికీ మన ఛానల్లో ఉందండి ఆ వీడియో.
ఎస్, ఒకసారి ఆ వీడియో మీకోసం ప్లే చేస్తాను, చూడండి. దాని తర్వాత ఈ వీడియో కంటిన్యూ అవుతుంది. తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన ఒక రాజకీయ నాయకుడు ప్రమాదం ఉందని కొంతమంది ఉంటున్నారు. సో మొత్తానికి ఏదేమైనప్పటికీ కూడా ఈ గ్రహ కూటములు కానివ్వండి, గ్రహాల మార్పు కానివ్వండి, వీటి వల్ల ఈ దేశం మొత్తం, భారతదేశం మొత్తంలో కొంతమంది రాజకీయ నాయకులకు గడ్డుకాలం ఉంది, అదేవిధంగా పరిస్థితి విషమించిపోయేది ఉంది అని చెప్తా ఉన్నారు. నిజంగానే అంత ఎఫెక్ట్ చూపిస్తుంది అంటారా ఈ విశ్వసనామ సంవత్సరం? ఏం చెప్తారు మీరు?
అంటే ఒకటి తప్పకుండా అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఈ సంవత్సరానికి రాజ్యాధిపతి, సేనాధిపతి అని ఇలా ఉంటారు. రాజ్యాధిపతి రవి. రాజ్యాధిపతి రవి అయినందుకే మీరు చూడండి, ఎప్పుడైతే విశ్వవసునామ సంవత్సరం వచ్చిందో రవి అంటే ఏంటి? రూలింగ్. ఇది ఇలాగే జరగాలని కొన్ని నిర్ణయాలు తీసుకుంటుంది గవర్నమెంట్. మనం గత 40 రోజుల క్రితం కూడా ఈ విషయం చెప్పుకున్నాం మనం. అలాగే ఆ రవి మీదకి కేతు వస్తున్నాడు. కేతు వచ్చి కుజుడు వస్తున్నప్పుడు ఏంటంటే కేవలం ఇండియాలో ఉండే సీఎంలు పిఎంలని కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉండేటువంటి నాయకుల మీద ఎఫెక్ట్ ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోండి. అందులో పర్టికులర్గా మనకి చూసుకున్నట్లయితే కొంతమంది సీఎంలకి మార్పు లేదా ఒకే పార్టీలో ఉండేటువంటి వారు చీలికలు ఏర్పడడం అనేటువంటి చూపిస్తుంది.
ఓకే,
ఎందుకంటే కేతువు చీలికల కారకుడు, గుర్తుపెట్టుకోండి.
ఎస్ సార్, చూసాం మనం ఆ వీడియోని.
ఆ వీడియోలో చాలా స్పష్టంగా నేను చెప్పింది ఏంటంటే మనకి దేశకాల గోచారాలు. యాక్చువల్గా నేను ఈ పార్టీలో వస్తుంది నేను ఎప్పుడు అనుకోలేదు కూడా. బట్ నా ఆలోచన ఏంటంటే రాజకీయంగా కొన్ని చీలికలు జరుగుతాయి, ఫ్రాంక్గా మాట్లాడుకోలేదైనా కానీ రాజకీయంగా చీలికలు జరుగుతాయి అనేటువంటిది ఎప్పుడైనా సరే రవి రాసుల్లో కేతు వచ్చినా, రవి మీద కేతు సంచారం జరుగుతున్నా, ఆ సంవత్సరం ఉండేటువంటి అధిపతి మనకి ఈ విశ్వవసునామ సంవత్సరానికి అధిపతి రవి. సో రవి కాబట్టి కారకుడైన రవి మీదకి గోచారంలో ఎప్పుడైనా చీలికల కారకుడు, సపరేషన్స్ కారకుడు. అందుకే చూడండి జన్మజాతకంలో ఎవరికైనా భార్యాభర్తల వాటి మీద కూడా కేతు వస్తే విడిపోవడాలు, దూరంగా ఉండడాలు జరుగుతాయి. సో గవర్నమెంటు అదేవిధంగా ఈ పార్టీల మధ్యని పార్టీల్లో ఒక పొత్తుగా ఇప్పుడు 4 స్తంభాలుగా ఉండింది టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్గా మార్చారనుకోండి. మనం అప్పుడు అది కూడా చెప్పుకున్నాం, బీఆర్ఎస్ మారుస్తే బలం పోతుందని.
అవును అవును.
కవిత గారు, హరీష్ రావు గారు, మన KTR గారు, కేసీఆర్ గారు, ఇంకా అంతర్గతంగా ఉండేవాళ్ళు, అంత పిల్లర్స్గా ఉండేవాళ్ళు. ఇక్కడ చీలికలు ఇప్పుడున్న గ్రహస్థితి రీత్యా చూసుకుంటే ఖచ్చితంగా జరుగుతాయండి. ఆవిడ ఆ పార్టీలో పాపం వాళ్ళ ఫాదర్ మీద మంచి గౌరవం ఉంది ఆవిడకి, మంచి లెటర్ కూడా రాసింది. ఒక రకంగా చెప్పాలంటే అది అప్రిషియేట్ చేయాల్సిన అంశం. ఎందుకంటే నువ్వు గొప్పోడు అని చెప్పి డప్పు కొట్టడం పెద్ద విషయం కాదు.
అవును.
ఇక్కడ ఈ లోపం ఉంది, ఈ పార్టీ బలపడాలంటే ఈ లోపాలు మనం సరి చేసుకోవాలి అని ధైర్యంగా చెప్పగలగాలి. అంతే కదండి. ఇప్పుడు మీరు ఉన్నారు, మీరు చేసే ప్రతి వీడియో అద్భుతంగా ఉంటుంది, కానీ ఎక్కడైనా చిన్న ఇదైంది అనుకోండి, నేను మీ ఫ్రెండ్ అయితే నేను మీకు చెప్పాలి,
అవును
ముఖేష్ గారు ఆ రోజు ఆ డ్రెస్ ఎందుకు అంత బాగాలేదండి, కెమెరాలో బాగాలేదని, అప్పుడు మీరు ఎదుగుతారు.
అవును. ఖచ్చితంగా.
మంచి చెప్పకుండా, ఇప్పుడు మంచి చెప్పేవాళ్ళు కావాలి, అవతల నుంచి మనకు విమర్శ వచ్చినా కూడా మంచి చెప్పేవాళ్ళు కావాలి.
అవును అవును.
ఆ రకంగా చూసుకుంటే ఆ పార్టీలో ఏం జరుగుతుంది ఏంటి ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే నెక్స్ట్ మళ్ళీ ఎలక్షన్స్ ఉంటాయి 3.5 సంవత్సరాలలో, 3.5 ఇయర్స్లో ఆల్మోస్ట్ 3.5 ఇయర్స్లో ఎలక్షన్ చూపిస్తున్నాయి.
అవును
అదిగాక మనం గత వీడియోలో కూడా కొంతమంది నేతలు మార్పులు కూడా అని చెప్పుకున్నాం, పిఎం లెవెల్లో, సీఎం లెవెల్లో.
అవును.
ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను, రాబోయే 3 నెలల్లో కొంతమంది నేతల అరెస్ట్ కూడా అవుతుంది, గుర్తుపెట్టుకోండి.
అబ్బా, రాజకీయ నాయకులు అంటే పెద్ద వ్యక్తులా చిన్న వ్యక్తులా సార్?
అరెస్ట్ కూడా అవుతుంది. ఎందుకంటే పెద్ద వ్యక్తులే అవుతుంది.
ఓకే.
కుజుడు పోలీసులకి అరెస్టులకి కారకుడు, కేతు బ్లాకింగ్కి కారకుడు, సింహరాశిలో కలుస్తున్నారు, పిశాచ యోగం ఉంది తద్వారా.
అవును. అవును. ఓకే.
సరే, మనం వెనక్కి కవిత గారి విషయం దగ్గరికి వస్తే కనుక, ఆవిడది భరణీ నక్షత్రం అండి. ఆవిడ జాతకం మొత్తం నేను చెప్పదలుచుకోలేదు, కేవలం భరణీ నక్షత్రం. కొన్ని నెట్స్లో భరణి ఇచ్చారు, కొన్నిట్లో అశ్విని ఇచ్చారు, బట్ ఆవిడది భరణీ నక్షత్రం వెరీ క్లియర్గా. సో భరణీ నక్షత్ర జాతకులు ధరణిని ఏలుతారు, గుర్తుపెట్టుకోండి.
Sir sir
Bharani నక్షత్ర జాతకులు ఎవరైనా ధరణిని ఏలుతారు అంటే వాళ్ళు ఏ రంగాల్లో ఉంటే ఆ రంగంలో ఒక టాప్ పొజిషన్లోకి వెళ్తారు,
ఓకే. అంటే పాలిటిక్స్లో కూడా ఒక పీక్ స్టేజ్లో ఉంటారు.
ఒక రేంజ్కి వెళ్తారు, అందులో ఎటువంటి డౌట్ లేదు.
ఓకే.
ఇప్పుడు మనం ఏ పార్టీకి కాదు, అలా అంటే ఇప్పుడు ఆ మధ్య చంద్రబాబు నాయుడు వస్తారంటే చంద్రబాబు నాయుడు వస్తారని చెప్పాం, పవన్ కళ్యాణ్ గెలిస్తే పవన్ కళ్యాణ్ గెలుస్తారని చెప్పాం, జగన్ వస్తే జగన్ వస్తున్నారని చెప్పాం, ఓడిపోతే ఓడిపోయని చెప్తున్నాం.
అవును అవును అవును.
మనం ఏ పార్టీకి వీళ్ళకే చెప్తామని ఉండదు,
ఎస్, అంటే పర్ఫెక్ట్ పార్టీ ప్రిడిక్షన్ మనం ఇవ్వట్లేదు, జరిగేది ఏం జరుగుతుందో అనేసి అది ఇస్తాం.
ఇవ్వట్లేదు. జరిగేది ఇది. సో ఈవిడ జాతకం నేను ఆల్రెడీ చూశా, బలమున్న జాతకమే కొంత, మరి తీసి పడేసే జాతకం ఏం కాదు. ఎందుకంటే విపరీత రాజయోగాలు కూడా జాతకంలో నేను చూశాను. ఓకే, అయితే నేననేది ఏంటంటే ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో అందరూ కన్ఫ్యూజన్లో ఉన్నారు, ఈవిడికి అసలు అంత గట్స్ ఉన్నాయా లేవా.
అవును.
బయట అందరూ మాట్లాడుకునేది ఏంటంటే అసలు ఆవిడకి అంత ధైర్యం ఉందా, పెట్టగలదా?
అంటే బేసిక్గా సార్ నాకు ఒక చిన్న డౌటు, ఆవిడ ఒకసారి ఎంపీగా పోటీ చేసి గెలిచారు, దాని తర్వాత ఎలక్షన్స్లో పాల్గొన్నప్పటికీ కూడా ఆమెకు అంత ప్రజాదరణ దొరకకపోవడము, లేకపోతే ఆవిడ జనాలను అంత పోగు చేయకపోవడము, అధికారాన్ని చేజిక్కించుకోలేకపోయింది.
యా సార్, ఒక విషయం అండి, ఎన్టీ రామారావు గారు ఫస్ట్ టైం అసలు ఎంత స్వర్గీయ గ్రామంలో ఎంత గొప్ప మెజారిటీ వచ్చింది, ఆయన కూడా ఓడిపోయాడు, అవునా కదా?
అవును. అవును. ఎస్. అవును.
5-6 సార్లు సీఎంలు అయిన వాళ్ళు కూడా ఓడిపోయిన వాళ్ళు ఉన్నారు.
చాలామంది. అవును.
ఎంపీలు ఎప్పుడు గెలుచునే వాళ్ళు ఉంటారా? ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ కంపల్సరీ ఎక్కడో దగ్గర ఒక్కసారి ఓడతారు, మళ్ళీ గెలుస్తారు, అవునా కదా?
అవునవును. అవును. అవును.
మనం ఒక్కసారి ఓడిపోయిన, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిదే తీసుకుందాం, అసలు అనుకున్నారు అసలు ఎంత ఘోరంగా ఓడిపోయింది అప్పట్లో, చాలా ఘోరంగా అయింది, జీరో ఓడిపోయారు.
అవును. అసలు జీరో సార్. అయినా కూడా వెళ్ళిపోయి ఓడిపోయాడు.
అంత సినిమా ఫేమ్ ఉన్నటువంటి వ్యక్తి ఓడిపోవడం అంటే మామూలు విషయం కాదు, అవునా కదా?
అదే కదా.
మళ్ళీ తర్వాత చూస్తే సినిమా ఓపెన్ చేస్తే పరిస్థితి నెక్స్ట్ ఇయర్ నెక్స్ట్ 5 years తర్వాత చూస్తే.
గెలిచాడు మళ్ళీ.
కాబట్టి ఏంటంటే ప్రజలు ఏంటంటే ఇప్పుడు వీళ్ళ కేసు చూద్దాం.
అవును.
ఇప్పుడు మనకి తెలంగాణలో కూడా మనకి రేవంత్ రెడ్డి గారికి రావడానికి కారణం ఏంటంటే కొన్ని ఇప్పుడు కవిత గారు చెప్పినటువంటి పాయింట్స్ చెప్పాలంటే అవన్నీ కూడా ఇప్పుడు బాధ ఏంటంటే మనం నెక్స్ట్ టైం మనం నిలబెట్టుకోవాలా, లాస్ట్ టైం ఈ తప్పులు జరిగినాయి, ఈసారి నుంచైనా ఈ తప్పులు జరగకూడదు అని వాళ్ళ ఫాదర్కి ఫేవర్గా చెప్పింది.
అవును. అవును.
అది లెటర్ లీక్ అయ్యి అంతా అది ఒక రకమైన ఇది పోయింది. దీంట్లో ఇప్పుడు ఇందాక నేను అంత గట్స్ ఉన్నాయని చాలామంది అడుగుతున్నారు. నేను ఒకటే చెప్తా, జాతక చక్రంలో అయితే గట్స్ అయితే ఉన్న జాతకమే, అందులో అంత ఈజీగా తీసి పడేసే జాతకం అయితే కాదు, బలమైతే ఉంది.
అంతేనా?
కాకపోతే ఇక్కడ మనము ఈవిడ పోటీ చేసి సీఎం అవుతుందా అవదా, వీటన్నిటికంటే కూడా మనం ఆలోచించాల్సింది ఏంటంటే అయిన తర్వాత ఏం చేస్తుంది ఈవిడ.
ఓకే.
ఇప్పుడు చాలామందికి ఏంటంటే ఎవరెవరో వస్తుంటారు, సీఎంగా పోటీ చేస్తుంటారు, అయిన తర్వాత ఏం చేస్తారనేది ముఖ్యమండి, వీళ్ళవుతారా వాళ్ళు అవుతారా కంటే కూడా.
అవును. అవును.
బట్ ఇక్కడ నేను చెప్పేది ఒకటే ఏంటంటే ఖచ్చితంగా ఈవిడ కొత్త పార్టీ పెడుతుంది, 100% పెడుతుంది.
100%.
ఎందుకు అంటే ఆవిడ జాతకం గురించి నేను మాట్లాడట్లేదు, చీలికలు ఏర్పడి కొత్త పార్టీలు వచ్చే సమయం ఒకటి నడుస్తుంది కాబట్టి.
ఓకే.
రెండోది ఏంటంటే మేషరాశిలో శుక్రుడు వస్తున్నాడు. శుక్రుడు ఏంటంటే మెయిన్గా స్త్రీమూర్తి కారకుడు శుక్రుడు, స్త్రీలకి చంద్రుడు శుక్రుడు ఇద్దరు కారకులు. సో మేషంలోకి ఎప్పుడైనా శుక్రుడు వచ్చినప్పుడు అది న్యాచురల్గా ఒక స్థానం అనమాట, లీడింగ్ స్థానం అంటారు. అలా వచ్చినప్పుడు కవిత గారు అని కదా ఎవరైనా కొత్త పార్టీలు పెట్టే ఛాన్సెస్ ఉంటుంది లేడీస్ పర్టికులర్గా.
ఓకే.
కానీ నాంచనా పరంగా అయితే ఆవిడ వేరే పార్టీలోకి వెళ్ళే ఛాన్సెస్ చాలా తక్కువగా ఉన్నాయి, లేవనే చెప్తాను.
ఓకే.
వేరే పార్టీలోకి వెళ్ళే ఛాన్స్,
కొత్త పార్టీ పెట్టే అవకాశం ఉంది కానీ వేరే పార్టీలో అదే చాలామంది అంటున్నారు కదా సార్, కాంగ్రెస్లో కలుస్తుంది, బీజేపీలో కలుస్తుంది, ఇలా రకరకాలుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి.
వేరే పార్టీకి వెళ్ళేటువంటిది అయితే కాంగ్రెస్కి వెళ్తుందని, బీజేపీకి నడుస్తుందని వార్తలు వినిపిస్తున్నాయి. బట్ కొత్త పార్టీ పెట్టే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే మనము చాలామంది మనం జాతకాలు చూసాం కదా, అవి జాతకం ఏంటంటే ఘోరమైనటువంటి స్థితిలోకి వెళ్ళే యోగం ఉంది.
అవును.
అందుకే పాపం ఆవిడ జైలు పాలయ్యారు. ఎట్ ఏ సేమ్ టైం ఒక పెద్ద గండం తప్పే యోగం ఉంది.
అవును, తప్పింది అది.
ఇంకో మేబీ మధ్యలో ఒకసారి ఉంది, ఇంకోసారి చెప్తాను నేను మీకు ఉంది. At a same time record సృష్టించే యోగం కూడా ఉంది.
ఓకే సార్, ఇప్పుడు ఇంకొకటి సార్, తెలుగు రాష్ట్రాల్లో ఒక పేరుంది సార్, జైలు ఊయలంతా ముఖ్యమంత్రులు అవుతారని.
మూడు ఉన్నాయి జాతకంలో.
ఇప్పుడు జగన్ గారు కానీ చంద్రబాబు గారు కానివ్వండి,
చంద్రబాబు నాయుడు వెళ్ళారు, జగన్ గారు వెళ్ళారు, చంద్రబాబు నాయుడు గారు వెళ్ళారు.
రేవంత్ రెడ్డి కూడా వెళ్ళారు.
అప్పుడు తెలంగాణ పోరాటంలో ఒకసారి మన కేసీఆర్ కూడా మేబీ ఏదైనా చిన్నగా వెళ్ళి ఉండొచ్చు కూడా, మనకి పెద్దగా దాన్ని.
సో రేవంత్ రెడ్డి గారు కూడా జైలులో కొన్ని రోజులు గడిపిన వ్యక్తి. సో అలాంటి వ్యక్తులు ముఖ్యమంత్రులు అవుతున్నారంటే సో ఈమె కూడా భవిష్యత్తులో
అవును, అది ఎలా ఉంటుందంటానంటే జైలు యోగాలు అయిపోయిన తర్వాత అది ఇంకొక మంచి యోగాన్ని కూడా క్రియేట్ చేస్తుంది.
ఓహో, అట్లా కూడా ఉంటుందా?
ఎందుకంటే కుజుడే లీడర్షిప్ని ఇచ్చే కారకుడు కుజుడే అవుతాడు. మనకి ఒక లీడర్షిప్తో పాటు జైలుకి వెళ్ళే యోగాన్ని ఇచ్చేవాడు కూడా కుజుడే అవుతాడు. సర్వసాధారణంగా కుజ గురువులే అవుతుంటారు కోర్టు కేసు వీటికి కారకుడు.
ఓకే.
ఇక్కడ ఏంటంటే చాలామందికి ఉన్నటువంటి సందేహం ఒకటే, అసలు ఇప్పుడు నడుస్తున్నటువంటి కథనాలంతా ఏంటంటే ఇప్పుడు ఒక పక్క దేవుడు అంటుంది కదా, దేవుడు అంటున్నప్పుడు మరి వేరే పార్టీ వాళ్ళు పిలిస్తే వెళ్తుందా?
అవును. అదే.
ఎందుకంటే వాళ్ళ ఫాదర్ దేవుడు అని చాలా స్పష్టంగా చెప్తుంది, చాలా అభిమానం కూడా ఆవిడకి వాళ్ళ ఫాదర్ అంటే, అందులో ఎటువంటి డౌట్ లేదు.
అవును.
ఇంకోటి ఏంటంటే కనబడకుండా, బయటికి కనబడకుండా లోపల వర్క్ ఎక్కువ ఈవిడ చేసిందండి telangana పార్టీకి.
ఓకే. ఓకే.
బతుకమ్మ జనాలందరూ ఇదవడమే కదా, ఇప్పుడు జాగృతి,
అవును. అవును.
అలా ఏంటంటే ఒక జాగృతి రాబోతుందని చెప్పుకోవాలి మనం,
ఎస్. సో ఏది ఏమైనప్పటికీ కూడా తెలంగాణలో కొత్త పార్టీ అవతరించబోతుంది, కవిత పార్టీ అయితే పెడుతుంది, దాంట్లో ఎటువంటి సందేహం లేదని చెప్తారు సరే.
సందేహం లేదు, సందేహం లేదు.
ఇంకోటి చిన్నగా ముగించే ముందు.
ఇంకోటి ఏంటంటే ఆ పార్టీ పెట్టిన తర్వాత కూడా కొంత స్ట్రగుల్స్ కూడా ఫేస్ చేస్తుంది ఆవిడ.
ఓకే.
ఆవిడ ఏం సాఫీగా వెళ్తుందని నేను చెప్పట్లేదు, ఎందుకంటే because of ఆవిడకి నడుస్తున్న దశ కొంచెం స్ట్రగుల్ ఉంటుంది.
ఎస్.
అయితే ఒకటి స్ట్రగుల్ ఫేస్ చేసిన ఏ పార్టీ అయినా మళ్ళీ సక్సెస్లోకి వచ్చింది కూడా.
అంటే ఇప్పుడు ఆమెకి మీరు చెప్తారు కదా రాజయోగం అని చెప్పేసి, మరి ఆవిడ సీఎం అయ్యే అవకాశం ఏమైనా ఉందంటారా?
అవునండి, అవును. అది మనం మనకి ఎలక్షన్ డేట్ ఫిక్స్ అయినప్పుడు చెప్పాలండి, ఎందుకంటే అప్పుడు ఎవరెవరు పోటీ చేస్తున్నారు, ఆ పోటీ చేసే వాళ్ళ జాతకాలు ఈవిడ జాతకం కూడా తీసుకోవాలి.
అంతేనా?
బట్ చిన్న జాతకం అయితే కాదు, భరణీ నక్షత్రం పవర్ఫుల్ జాతకమే.
ఎస్.
అంటే మరి అసలు ఈవిడ నడపలేదు అనుకునే జాతకం ఏమీ కాదు.
ఓకే.
ఎందుకంటేనండి అన్ని సంవత్సరాల వాళ్ళ ఫాదర్తోనే వాళ్ళ బ్రదర్స్తో ఉన్నప్పుడు how to administrate అనేది ఒక ఆలోచన ఉంటుంది వాళ్ళకి, ఎట్లా చేయాలనేటువంటిది ఒకటి జాతకం కూడా సపోర్ట్ చేస్తూ ఉంటుంది.
ఎస్. అవును.
ఇంకా కాలం కూడా దానికి ఎలా అంటే ఆవిడేదో కావాలని గొడవ పెట్టుకోవడం కాదు, కానీ మనం 3 నెలల క్రితమే మనం ప్రిడిక్ట్ చేసాం ఇది, ఏది ఈ చీలికలు వస్తాయి అనేది.
అవునవును అవును
అప్పటికి అసలు ఇన్సిడెంట్సే జరగలే. ఈ లేఖ రాయడం ఈ మధ్య ఈ వారం రోజులు ఏమో అయినట్టుంది అంతే కదా, వారం రోజుల్లో జరిగినాయి.
అవును ఎస్ అవును అవును.
ఎందుకు అంటే రవిరాశుల మీద కేతు, రవిరాశుల మీద కేతు వస్తున్నప్పుడు అదిగా కుజుడు వస్తున్నప్పుడు మీరు చూడండి, చాలామంది పొలిటీషియన్స్ జైలుకి వెళ్ళడం, ఏదైనా ప్రమాదం తప్పడం.
ఎస్.
మనం అది కూడా చెప్పుకున్నాం, కొంచెం ప్రమాదం ఉంది, సీఎం పిఎం లెవెల్లో ఉండే వాళ్ళ మార్పులు, ఇంకా ఈ పార్టీ ఒకటనే కాకుండా వేరే పార్టీల్లో కూడా కొంత చీలికలు ఏర్పడడం అనేటువంటిది జరుగుతుందండి.
ఎస్. సో ఏది ఏమైనప్పటికీ కూడా కవిత భవిష్యత్తు తరాల్లో ఏం చేయబోతుందనే అంశం మీద చాలా చక్కటి వివరణ ఇచ్చారు సార్. ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.